సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్లో రెండు ప్రాంతాల్లో అగ్ని ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఈ ఉదయం హైదరాబాద్లో తెల్లవారుజామున రెండు ప్రాంతాల్లో అగ్ని ప్రమాదం సంభవించాయి. మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆయిల్ గోదాంలో పెద్ద ఎత్తున మంటలు అయితే ఎగిరి చెలరేగాయి అనమాట. సంఘటన స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను అయితే ఆర్పేందుకు యత్నిస్తుంది. మంటలు అంటుకున్న వెంటనే ఆయిల్ గోదాం నుంచి పెద్ద ఎత్తున శబ్దం రావడంతో స్థానిక ప్రజలు భయాందోళనకు అయితే గురయ్యారు. ఇవాళ మరో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సాయిబాబా నగర్లోని విమల్ ప్లాస్టిక్ పరిశ్రమలో ఒక్కసారిగా మంటలు అయితే చెలరేగాయి. మంటలకు తోడు నల్లటి పొగ పరిసర ప్రాంతం అంతా కూడా దట్టంగా వ్యాపించింది. హుటాహుటిన ఘటనా స్థలానికి అగ్నిమాపక సిబ్బంది చేరుకుంది. రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలను అదుపు చేసింది. ఎలాంటి అనుమతులు లేకుండా పట్టపొగలు అంటే పుట్టగొడుగుల మాదిరిగా పరిశ్రమలు అయితే వెలిసాయన్నమాట. సో ఏది ఏమైనా హైదరాబాద్ నడిబొడ్డులో ఈ రెండు పరిశ్రమలతో ఘోర ప్రమాదం అయితే సంభవించిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.